నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ నేను మీ యాంకర్ మాధు సో ఈ రోజు నాతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే ఒక సైకో సోను మోడల్ ఈయన అసలు మోడల్ ఎట్లా అయిందో అసలు మోడల్ అంటే ఏందో ఆయనకు తెలుసా లేదా అన్ని వివరాలు ఆయనతోనే మాట్లాడి తెలుసుకుందాం నాకు ఎక్కువ ఇంట్రో ఇచ్చేంత గ్యాప్ కూడా అని చెట్లేదు కంటిన్యూ గా మాట్లాడుతూనే ఉన్నాడు సో ఆ గ్యాప్ ఏదో తీసుకోకుండా డైరెక్ట్ ఆయనతోనే మాట్లాడి అన్ని వివరాలు తెలుసుకుందాం హలో సోను బేటే

వాళ్ళకి అడుగు అడుగు నా బుద్ధి ఆగదు ఐ ట్రై మై బెస్ట్ బ్యాడ్ బాల్ ఉండ నేను ఉండాలి చిన్నప్పవాటి బట్ కంట్రోల్ చేసుకుంటాను నీతో మోడల్ అంటే ఏంటి తెలుసా యా తెలుసు మన స్టైల్ మన లుక్ మన మేచే బట్టలు బట్టి పచ్చివాల చెప్పులతో చూడతాడు చెప్పులతో చూడతాడు చెప్పులు బాగాలేవంటే ఇవన్నీ వేయచ్చు చెప్పులతో కింద నుంచి పైన తాగా చూడతాడు దాన్ని మోడల్ అంటాడు ఎక్కడైనా ఉండని తప్పు ఉండని ఏమైనా ఉండని మోడల్ మోడలే ఫ్యాషన్ ఫ్యాషన్ ఇంకోసారి ఓకే నుండి దాకా చూస్తే మోడల్ అంటారు అంతే మోడల్స్ ఏం చేస్తారు మోడల్స్ ఏం చేస్తాడు మోడల్స్ ఏం చేస్తారంటే వాళ్ళ అది వాళ్ళ లైఫ్ ఇంట్రెస్ట్ పట్టి అంటే వాడు ఏం చేస్తున్నారని వా తెలుస్తుంది అర్థం సార్ మోడలింగ్ అంటే ఫ్యాషన్ మోడలింగ్ అంటే ఫ్యాషన్ దాంతో ఎట్లా సెటిల్ అవుతుంది అంటే జటిల్ అవ్వచ్చు అక్కడ చాలా ఉన్నాయి ఎందుకంటే మంచి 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 వాళ్ళు ఎత్తున్నాడు మోడల్ అంటే ఎలా ఉంటాడు వాళ్ళకి మూవీ లా అని చోటింగ్ లా అని తీసుకొని అవసరం ఓకే మోడల్స్ ని షూటింగ్ లో తీసుకొని ఏం చేస్తారు ఏం చేస్తావు షూటింగ్ లా నిన్న ఒక సినిమా లో తీసుకుంటాను అనుకో ఏం చేత్తో సినిమాలో మనకు సిమ్మల్ తీసుకుంటాడు ఏం చేస్తా ఆక్చ్ అని చేస్తాన్ మా ఫ్యామిలీ దాకా పోతది మా ఫ్యామిలీ ఏంది మా రిలేటివ్ మా దోస్తులు అందరు చూస్తారు నాకు ఆల్రెడీ బ్యాడ్ పేర్ ఉంది ఇప్పుడు నేను టీవీలో వస్తున్నా అంటేనే మా ఇంట్లో కూర్చోయిపోవాలి మా ఇంట్లో హ్యాపీనెస్ చేయాలి అంటే వాళ్ళు నాకు చిన్నప్పటి నుంచి చాలా నేర్పించిండు తదిపించిండు డాన్స్ స్కూల్ కి పంపించిండు కరాటే కాస్ కి పంపించిండు టికెట్ నేర్పించిండు అన్ని నేర్పించిండు కానీ ఇవన్నీ నేను చేయలేకపోయినా వన్ మంత్ టూ మంత్ చేస్తూ అలవీలతో కుక్కాడి అన్ని పోగొట్టుకున్నా అంటే నన్ను వాళ్ళన్నా జలుగుతే ఐఎమ్ వెరీ హ్యాంగ్రి అంటే చాలా హ్యాంగ్రీ మ్యాన్ నేను అంటే నేను దోడికి పోను దోడికి పోను నా పని నేను చేసుకుంటా అయినా ఇంత చిన్న మాట అంటే ఇంత పెద్ద చేస్తా నేను చాలా పెద్ద చేస్తా ఒక్కటా పెట్టుకుంటా ఎందుకు ఇట్లా అన్నో నువ్వు నా నన్నీకే అది ఇది అని చెప్పి ఇట్లా పెట్టుకుంటా అయితే నుంచి మమ్మీ డాడీకి ఇచ్చామున్నా చేయలే నాకు ఇచ్చామున్నా నేను చేసిన నాకు ఇచ్చమున్నది ఏంది నా స్టైల్ అంటే నాకు ఇలా ఉండాలి అంటే నాకు అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం అల్లు అర్జున్ ఏ స్టైల్ ఆయన కాదు జుట్లో కోడి కోడి ఒదిగిందా కోడి కొట్టాలి అంటే అందరు స్టైల్ వేడా నా సైల్ వేడా అంటే కొంచెం మంది కోడి లేక అనుకుంటాడు ఎట్లా అనుకుంటాడా అనుకోని అని అంటే ఇట్లా వెంచి ఇట్లా చెప్పిన బూతులు మాట్లాడదు సరే నా లేక లెక్క చూపెట్టండి ఏం లేదు బా దుట్టు వాళ్ళది వాళ్ళు ఎక్కడైనా పెంచుకోవచ్చు ఆపెటోళ్ళు ఎవ్వరు లేడు అంతే ఆపెటోళ్ళు ఉంటే పోలీసు వాళ్ళు ఆపుతారు మా అంటే ఏమంటారు పోలీసు వాళ్ళు కటింగ్ చేపించ ఉంటాడు అని చెప్పి అంటాడు పోలీసు వాళ్ళు మంచి మనం చెప్తారు కటింగ్ చేయించుకోకపోతే పోలీసు వాళ్ళు ఆపుతారా అంతే అంటే వాళ్ళకన్నా కూడా పోలీసు వాళ్ళకైనా బి ఉండాలి అంటే లైక్ చేస్తారు ఇక్కడ ఉన్నాం అనుకో రా చిల్లెలు కాదు ఏదో ఒక కేసులో ఏంటోటి కాదు హైదరాబాద్ మొత్తం తెలుసు సైకోన్సోను ఎలాంటి తోడు తెలుసు టైకోసోను అంటే ఇంకా కాస్త ఇంకా కాస్త

తింటాడు ఆయడర్ వాళ్ళే నప్పంట్ నేను కొనుక్కున్నా నువ్వు తయారు చేసుకున్నా ఇప్పుడు వచ్చినప్పుడు ఇంపినావా ఆటోలా తయారు చేసుకున్నా నువ్వేనావా ఎందుకు అన్ని అన్ని రకాలుగా ఎందుకు ఇంపినా ఒక దగ్గర ఇంప ఒక దగ్గర కాకుండా అంటే ఫారెన్ కంట్రీ కాదు హైదరాబాద్ ఫేమస్ ఎక్కడెక్కడోళ్ళు ఫారెన్ కంట్రీ లా పోయి ఫేమస్ అవడు పెద్ద మాట కాదు మా ఇండియా మేమే ఫేమస్ చేస్తాం మేము బయట దేశాల పోము అంటున్నా మా ఇండియా మాదే అంటున్నా జై అంబేద్కర్ జై ఇండియా జై గాంధీ తాత జై జవహర్లాల్ నాయుడు నరేంద్ర మోడీ అంటే రేవంత్ రెడ్డి సారీ రేవంత్ రెడ్డి తెలంగాణ సీఎం అని అడుగు తెలంగాణ సీఎం ఎవరు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఓకే ఆంధ్ర సీఎం ఎవరు ఆంధ్ర సీఎం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు సారీ ఎవరు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఓకే గాడు చంద్రబాబు నాయుడు గాడు ఏం మాట్లాడుతున్నావురా నరాలు కట్ అయిపోయింది గారు యా గాడు గారు గాడు మనకు కొంచెం కొన్ని వర్డ్స్ లావు పడతాయి

ఆ స్కూల్ కి పోయినా కానీ స్కూల్కి పోతుండే ఇంట్లో బ్యాగ్ తీసుకొని వచ్చి ఇంట్లో డాడీ కాన మమ్మీ కానీ డాడీ వాళ్ళు జబ్బులో పెట్టుకొని మా డాడీ మందాయి అనుకుంటాడు అయ్యా మెల్ల లేపేస్తుండే మెల్ల లేపేసి బ్యాగ్ లో సివిల్ డ్రెస్ వేసుకుంటుండే ఇక టెన్త్ అందరం పోయి మా అమ్మ అప్పుడు ఫస్ట్ టైం తాగారం అయిపోయినా ఫోర్త్ కాస్త మా తాతలా వేసుకోండి నువ్వు తాగాలని చెప్పి మీ తాతని చంపినవా ఏంది మా తాతనే రచిపోయాడు మేడం మా తాత అప్పుడు లో ఉండే ఏ ప్రాబ్లం ఆల్కహాల్ తాగి తాయి కొంచెం ఎందుకంటే మా తాత నాకు చాలా ఇష్టం మేడం మా తాత లేక నేను ఒక్కడ చెప్పుకోడు మా తాత నాకు వస్తాడు బాలం పాలు ఇస్తాడు చెల్లెల పైతలు ఇస్తాడు చాలా పైతలు ఇస్తుండే మా తాత ఆయన జమ చేసుకున్న పైతలు కూడా ఇస్తుండే ఇంకా జమ చేసుకున్న పైతలు దొంగతామి చేస్తే కూడా మా పిన్ని వాళ్ళు నన్నేమని అంటే మా తాత అంటుండే ఏ వద్దు ఆడే కదా అని